మిత్రులారా, జనవరి 16న ఒక ఇంగ్లీష్ పేపర్లో ఒక వార్త వచ్చింది. MTech enrolment drops to lowest in 7 years. దానికి సంబంధించి కొన్ని ఫిగర్స్ కూడా ఆ వార్తలో ఇవ్వడం జరిగింది. 2017-18, 2023-24 ఈ 7 సంవత్సరాలు తీసుకుంటే 2017-18లో 1,86,000 ఎంటెక్ సీట్లు ఉంటే 2023-24కి అది 1,25,000కి తగ్గాయి. అదేవిధంగా ఎన్రోల్మెంట్ కానీ చూసుకున్నప్పుడు 2017-18లో 69,000 సీట్లు ఫిలప్ అయితే 2023-24లో కేవలం 45,000 సీట్లు మాత్రమే ఫిలప్ అవడం అనేటటువంటి జరిగింది. అలాగే దీనికి అనుసరించి ఇంకొక అంశం కూడా ఈ సందర్భంగా నాకు గుర్తుకొస్తుంది. 18/12/2024 అంటే గత సంవత్సరం డిసెంబర్ 18న రాజ్యసభలో డాక్టర్ ఎం తంబిదురై గారు ఒక ప్రశ్న వేశారు మంత్రి గారికి. అదేమిటంటే, దేశంలో ఐఐటీలు, ఎన్ఐటీలు, ఐఐఎమ్స్లో చాలా ఫ్యాకల్టీలో ఖాళీలు అనేటటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఇన్స్టిట్యూషన్ వైజ్ ఖాళీలు ఎన్నున్నాయి, ఒకవేళ ఉంటే వీటిని నింపడానికి ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా ఏమిటా అని చెప్పి ఆయన రాజ్యసభలో క్వశ్చన్ వేశారు. ఆ సందర్భంగా కొన్ని గణాంకాలు కూడా దీనికి సంబంధించి ఇచ్చారు. దేశంలో ఉన్న మొత్తం సెంట్రల్ యూనివర్సిటీల్లో మొత్తం శాంక్షన్డ్ పోస్టులు ఫ్యాకల్టీలో 18,956 ఉంటే వాటిలో 12,776 మాత్రమే ఫిలప్ చేశారు. అంటే 6,180 పోస్టులు వాటిని భర్తీ చేయలేదు. అదే ఐఐటీస్లో తీసుకుంటే మొత్తం శాంక్షన్స్ పోస్టు 11,292 అయితే దాంట్లో 6,712 మాత్రమే ఫిలప్ చేశారు. 4,415 ఖాళీలు ఉన్నాయి. ట్రిపుల్ ఐటీల్లో 1,315 పోస్టులుంటే 599 ఫిలప్ చేశారు, 705 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఐఐఎమ్స్లో 1,570 పోస్టులుంటే 1086 ఫిలప్ చేశారు, 484 పోస్టు ఖాళీ ఉన్నాయి. అలాగే Indian Institute of Scientific Education and Research Centres తీసుకున్నప్పుడు 735 శాంక్షన్డ్ పోస్టులుంటే వాటిలో 683 మాత్రమే ఫిలప్ చేశారు, 52 వేకెంట్గా ఉన్నాయి. సో ఈ విధంగా తీసుకున్నప్పుడు దేశవ్యాప్తంగా ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో విస్తారమైనటువంటి ఖాళీలు ఉన్నాయి. సో ఈ రెండు వార్తల్ని కానీ మనం దగ్గర పెట్టి చూస్తే ఈరోజు ఎంటెక్లో ఎందుకు చేరడం లేదంటే ఏఐసిటిఈ చైర్మన్ దానికి కొన్ని రీజన్స్ ఇచ్చారు. ఆయన ఎన్ని రీజన్స్ ఇచ్చినప్పటికీ దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, ఈరోజు బీటెక్ చేసిన ఏదైతే ఉద్యోగం వస్తుందో అదే ఉద్యోగం ఎంటెక్ చేసినా వస్తుంది. ఎంటెక్ చేయడం వల్ల అదనంగా లాభం అనేటటువంటిది ఏమీ లేదు. కారణం ఏమిటి అంటే ఉద్యోగాల సంఖ్య అనేటటువంటి తగ్గుతోంది. చదివిన చదువుకి చేస్తున్నటువంటి ఉద్యోగానికి సంబంధం లేనటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఓవరాల్గా రీసెర్చ్, పరిశోధన అనేటటువంటిది కూడా ఓవరాల్గా తగ్గిపోతుంది. ఇన్నోవేటివ్ మెథడ్స్లో చదువు చెప్పాలి, కొత్త కొత్త ఆవిష్కరణలు చెయ్యాలి అనేటటువంటి పరిస్థితి అనేటటువంటిది ఈరోజు ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో ఉండడం లేదు. అందువలన ఎంటెక్లో జాయిన్ అవ్వడం అనేటటువంటిది అవసరం లేదు. అంటే ఇది రెండు విషయాలు సూచిస్తుంది. ఒకటి, బీటెక్కి ఎంటెక్కి పెద్ద తేడా లేదు అనేటటువంటి ఒక అంశం అయితే, రెండోది పెరుగుతున్నటువంటి నిరుద్యోగం అనేటటువంటిది కూడా దీనికి కారణం అనేటటువంటిది కూడా మనకి తెలుస్తుంది. అయితే ఈ వార్తలన్నింటినీ ఒక దగ్గర పెట్టుకున్నప్పుడు ఇటీవల కాలంలో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన రాజ్యాంగంలో ఆర్టికల్ 51A fundamental రైట్స్లో హెచ్లో ఒకటి చెప్పారు. ఏమిటంటే, it shall be the duty of every citizen of India to develop the scientific temper, humanism and the spirit of enquiry and reform. అంటే ఒక శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి, అదేవిధంగా ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించాలి, అలాగే ప్రతిదాన్ని శోధించేటటువంటి ఒక ఆలోచనని కూడా డెవలప్ చేయాలి అనేటటువంటిది మన రాజ్యాంగంలో రాసుకున్నాం. మరి రాజ్యాంగంలో రాసుకున్న దానికి అనుగుణంగా ఇటీవల కాలంలో పరిణామాలు ఉన్నాయా ఏమిటా అని చూసినప్పుడు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు మనకి ఈ మధ్యకాలంలో కనిపిస్తున్నాయి. ఇవి వార్తాపత్రికల్లో వాటిల్లో వస్తున్నాయి, వాటి ఆధారంగా మాత్రమే నేను చెప్తున్నాను. ఉదాహరణకి ఐఐటి ఢిల్లీలో ఈ మధ్య ఒక వర్క్షాప్ నిర్వహించారు. అదేమిటి అంటే పంచగవ్య అంటే యూరిను, ఆవు పేడ, పాలు, పెరుగు, అదేవిధంగా నెయ్యి, వీటిని ఉపయోగించి పంచగవ్య పేరుతో ఒక ఔషధాన్ని మనం తయారు చేయొచ్చు. తయారు చేస్తే దీని ఆధారంగా అనేక జబ్బుల్ని నివారించవచ్చు అనే దాని మీద పరిశోధన చేస్తున్నారు. అయితే మనం పంచామృతాలు విన్నాం, కానీ పంచామృతాల్లో ఆవు తాలూకా మూత్రము, పేడ అనేటటువంటిది పంచామృతాల్లో లేదు. కానీ ఇప్పుడు దీని మీద అంటే కౌ సైన్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. అంటే మన తాలూకా పరిశోధన అనేటటువంటిది ఎంత స్థాయికి దిగజారిపోతోంది అనేటటువంటిది ఇది తెలుస్తోంది. అలాగే బెనారస్ హిందూ యూనివర్సిటీ చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీ, ఎంతోమంది మహామహులు దాంట్లో చదువుకున్నారు. ఆ బెనారస్ హిందూ యూనివర్సిటీల్లో ఇప్పుడు భూత విద్య మీద ఒక 6 నెలల సర్టిఫికేట్ కోర్సుని దాంట్లో ప్రవేశపెట్టేట భూత విద్య మీద. అంటే దెయ్యాలకు సంబంధించిన దాని మీద, మంత్రాలు మాయలకు సంబంధించిన దాని మీద బహుశా వాటిలో చెప్తారని. అలాగే ఐఐటి మండి, ఆ హిమాచల్ ప్రదేశ్లో ఉన్న మండి, ఆ IIT Mandi taluka head of the institute ఆయన ఈ మధ్య చెప్తున్నది ఏమిటి అంటే, మాంసాహారం తినడం వల్లే ఈరోజు ల్యాండ్ స్లైడ్స్ అవి బాగా పెరిగిపోతుంది. ఎందుకంటే ఈ మధ్య హిమాచల్ ప్రదేశ్లో ఈ ల్యాండ్ స్లైడ్స్ వల్ల బోల్డంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఇవన్నీ జరుగుతున్నాయి. దీనికి కారణం ఏమిటి అంటే అక్కడ విద్యుత్ ఉత్పత్తి కంపెనీలు పెద్ద ఎత్తున రావడం, అక్కడ కొండల్ని, అడవుల్ని వాటిని నాశనం చేయడం, ఆ పర్యావరణాన్ని నాశనం చేయడం వల్ల ఈరోజు అక్కడ ఈ ల్యాండ్ స్లైడ్స్, వరదలు ఇవన్నీ కూడా వస్తున్నాయనేటటువంటిది ఈరోజు సైంటిఫిక్గా అధ్యయనం చేసి ఎంతోమంది చెప్తున్నారు శాస్త్రవేత్తలు. కానీ నేను చెప్తుంది ఏంటంటే ల్యాండ్ స్లైడ్కి కారణం ఏమిటి అంటే ప్రజలు మాంసాహారులు అవడం వల్లే ల్యాండ్ స్లైడ్స్ ఎక్కువ అవుతున్నాయట. మరి మాంసాహారుల వల్ల ఏ విధంగా ఉంటుంది అనేది దానికి ఏమి ఒక శాస్త్రీయమైనటువంటి ఆధారం కానీ ఏమీ చూపలేదు, కానీ ఆయన చెప్తున్నాడు. అలాగే గుజరాత్లో ఈ మధ్య అక్కడ గుజరాత్ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనేటటువంటిది ఉంది. ఆ యూనివర్సిటీలో కౌ రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేసి ఆవు పాలు, ఆవు మూత్రం, ఆవు పేడ వీటి మీద పరిశోధనలని చేయడం కోసం ఒక ఏకంగా రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. సో ఈ మొత్తం ఇలాంటివి మనం అలాగే ఫ్రంట్ లైన్లో కూడా అనేక ఒక వార్త వచ్చింది. అదేమిటి అంటే అవి ఫ్రంట్ లైన్లో వచ్చింది, ఎకనామిక్ టైమ్స్లో కూడా వచ్చింది. ఈరోజు ఐఐటి బాంబేలో గర్భ విజ్ఞాన్ అనే దాని మీద సెమినార్ పెట్టారట. అంటే గర్భ విజ్ఞాన్ అంటే పోనీ అది డెలివరీ టైంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు వాటికి సంబంధించింది ఏవైనా అక్కడ స్టడీ చేస్తే బాగుంటుంది. కానీ అవేమీ కాదు. గర్భ సంస్కారం అనేటటువంటి పేరుతో కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి అంశాలను వీటన్నిటినీ కూడా పాటించడం ద్వారా ఆ గర్భ విజ్ఞాన్ అంటే ఈ డెలివరీకి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని ఎలా పెంపొందించుకోవచ్చు అనేటటువంటి దాని మీద ఒక సెమినార్ పెట్టారు. దీని మీద అక్కడ విద్యార్థుల్లోనూ అక్కడ ఉండేటటువంటి ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా తీవ్ర నిరసనను కూడా తెలియజేయడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ మనకు ఏడు తెలియజేస్తున్నాయంటే దేశంలో ఈరోజు ఈ రైట్ వింగ్ ఫోర్సెస్ ఎప్పుడైతే బలపడుతున్నాయో, ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాయో ప్రజల్ని మూఢత్వంలోకి దింపేటటువంటి ఆలోచనల్ని వాటిని ఈరోజు పెంచేటటువంటి విధంగా మన ఇన్స్టిట్యూషన్స్ను కూడా ఐఐటి, ఐఐఎం లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూట్స్ను కూడా ఉపయోగించుకుని ఈరోజు ఈ ప్రజల్లో ఈ అవిశ్వాసాలని, అభద్రతా భావాల్ని, అశాస్త్రీయమైనటువంటి భావాల్ని పెంచేటట్లు ఈరోజు ఎలాగా ప్రయత్నం చేస్తున్నాయో అనేటటువంటిది ఈరోజు మనకు అర్థమవుతుంది. అందువలన ఏదైతే మనం రాజ్యాంగంలో ఆర్టికల్ 51AHలో రాసుకున్నామో ఆ రాజ్యాంగంలో రాసుకున్న విధంగా ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించేటటువంటి ఆ కర్తవ్యాలని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు దాని అవసరం అనేటటువంటిది బాగా పెరుగుతోంది. ఎందుకంటే ఇటువంటి మూఢత్వానికి సంబంధించినటువంటి భావాల్ని ఈరోజు ఏవో ఒక సన్యాసులు లేకపోతే ఆచార్యులు లేకపోతే ఎవరో ఈ మఠాధిపతులు వీళ్ళు చేస్తున్నారని కాదు, ఈరోజు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నవాళ్లే ఈరోజు బాహాటంగా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ సైంటిఫిక్ టెంపర్మెంట్ని మనం పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి అనేటటువంటిది, దాని అవసరం ఎందుకు ఉంది అనేటటువంటిది ఈ పరిణామాలన్నీ కూడా మనకి తెలియజేస్తున్నాయి.